రైతుల వ్యవసాయ స్వావలంబనను ప్రోత్సహించడమే భారతీయ కిసాన్ సంఘ్ ప్రధాన లక్ష్యమని భారతీయ కిసాన్ సంఘ్ జిల్లా పత్తి ప్రముఖ్ రజనీకర్ రెడ్డి, మండల అధ్యక్షుడు రవీందర్ రెడ్డి తెలిపారు. ఈ మేరకు సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని వివేకానంద చౌరస్తా వద్ద భారతీయ కిసాన్ సంఘ్ జెండాను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. భారతీయ కిసాన్ సంఘ్ నిత్యం రైతుల పక్షాన నిలబడి పోరాటాలు చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. రైతులందరినీ సంఘటితం చేసేందుకు, అలాగే రైతులంతా ఒక్కటే అని ఐక్యతను చాటేందుకు గ్రామ గ్రామాన జెండాను ఆవిష్కరించడం జరుగుతుందని చెప్పారు. కార్యక్రమంలో భారతీయ కిసాన్ సంఘ్ మండల కోశాధికారి భూపాల్ రెడ్డి, యాదయ్య, రైతులు పాల్గొన్నారు.
నంగునూరు మండల కేంద్రంలో గ్రామ గ్రామాన జెండా ఆవిష్కరించి రైతులంతా ఒకటే అని ఐక్యత చాటడానికి కృషి చేస్తున్నాము. భారతీయ కిసాన్ సంఘ్ ప్రతి విషయంలో రైతులకు విద్యుత్ సమస్యలు కానీ, మరి రెవెన్యూ సమస్యలు కానీ ప్రతి ఒక్కటి తీరుస్తుంది. మళ్ళా మండల కేంద్రంలో జెండా ఎత్తడంతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రైతు దినోత్సవం ఏర్పాటు చేయాలని కోరడం జరిగింది. రైతులను అంతా సంఘటితం చేయడానికి భారతీయ కిసాన్ సంఘ్ కృషి చేయడం జరుగుతుంది.